Palnadu జిల్లా చిలకలూరిపేట పట్టణంలోని తన నివాసంలో మాజీ mlc marri rajasekhar విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను నిన్న ఎమ్మెల్సీ పదవికి, నేడు వైఎస్ఆర్సీపీ సభ్యత్వానికి రాజీనామా చేసినట్టు తెలిపారు. రెండు వేల పదకొండులో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తాను నియోజకవర్గ ఇన్ఛార్జినని తెలిపారు. తర్వాత జగన్ వైఎస్ఆర్సీపీ పెట్టడంతో అందరం వైకాపాలో చేరామని తెలిపారు. వైకాపా తరపున తాను రెండు వేల పద్నాలుగులో పోటీ చేశానని, రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ అధికారంలోకి రావడానికి కృషి చేశానని తెలిపారు. తాను ఉమ్మడి గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా పదిహేడు నియోజకవర్గాల్లో విస్తృతంగా తిరిగి బలోపేతానికి కృషి చేశానన్నారు. చిలకలూరిపేటలో రెండు వేల పంతొమ్మిదిలో వేరే వారికి సీటు కేటాయించి నన్ను ఎమ్మెల్సీని చేసి మంత్రి పదవి ఇస్తానని జగన్ బహిరంగ సభలో హామీ ఇచ్చారని తెలిపారు. అధికారంలోకి వచ్చినప్పటికీ నాలుగు సంవత్సరాలు తనకు ఎమ్మెల్సీ ఇవ్వకుండా మొండి చేయి చూపారని అన్నారు. చివరి సంవత్సరం తనకు ఎమ్మెల్సీ కేటాయించారని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో తనకు మాట మాత్రం చెప్పకుండా వేరే వారికి సీటు కేటాయించారని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత తనకు ఇన్ఛార్జి ఇస్తానని చెప్పి వేరే వారికి ఇన్ఛార్జి పదవి కట్టబెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. శాసనమండలి సభ్యత్వం ఇచ్చినందుకు ఆయనకి ధన్యవాదాలు. రెండు వేల పదకొండో సంవత్సరంలో అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. నేను చిలకలూరిపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఇన్ఛార్జిగా ఉండటం జరిగింది. రెండు వేల పదకొండో సంవత్సరంలో మరి ఆ పార్టీని వదిలివేసి జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. ఆనాడు నాతోటి పాటు మరియు అంతకు పూర్వం కాంగ్రెస్ పార్టీలో మా మామయ్య సోమపల్లి సాంబయ్య గారు ఉన్నప్పటి నుంచి కూడా మా కుటుంబంతో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు చేరటం జరిగింది. మరి అధికారం రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు దాకా కాంగ్రెస్ పార్టీదే. కాంగ్రెస్ పార్టీని వదిలి వెళ్ళటానికి ఆ రోజు ఎవరు కూడా నేను చెప్పిన మాట అందరూ కూడా విన్నారు. అందరం కలిసి ఆ రోజు ఆ పార్టీలోకి వెళ్ళాం. పార్టీలోకి వెళ్ళి మరి రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో పోటీ చేయటం, ఆ తర్వాత మరలా రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో మనం విజయం సాధించాలా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలా, ఇక్కడి నుంచి మనం శాసనసభ్యుడిగా ఎన్నిక కావాలని చెప్పి నాతో పాటు ప్రతి ఒక్క కార్యకర్తని బాగా బలోపేతం చేసుకోవడం జరిగింది. మరి ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి అవన్నీ కూడా మీకు తెలుసు. అయినప్పటికీ మరి నాయకుడు చెప్పినటువంటి మాట వినాలా, మరి ఆయన మనకి శాసనమండలి సభ్యత్వం ఇచ్చి అట్లాగే మంత్రి పదవి కూడా ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి అయితే నేను రెండు వేల పదకొండు నుంచి దాదాపుగా మరలా ఉమ్మడి గుంటూరు జిల్లా విడి విడదీసి పార్లమెంటరీ వైడ్గా సభ్య అధ్యక్షుల నియామకం చేసేటంత వరకు కూడా నేనే గుంటూరు జిల్లాకి అధ్యక్షుడిగా ఉండటం జరిగింది. మరి ఆ పరిస్థితుల్లో గుంటూరు జిల్లా వ్యాపితంగా పార్టీ స్థాపించిన దగ్గర నుంచి ప్రతి నియోజకవర్గం కూడా పదిహేడు నియోజకవర్గాల్లో మరి అర్బన్ తీసేసుకుంటే గుంటూరు పదిహేను నియోజకవర్గాలు కూడా నేను చాలా విస్తృతంగా జిల్లా అధ్యక్షుడిగా ఉన్నంతకాలం కూడా తిరిగి పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేయడం జరిగింది. కా వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా జిల్లా వ్యాప్తంగా నాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందజేశారు. జిల్లాలో ప్రతి ఒక్కళ్ళు కూడా నేనంటే అభిమానంగా ఉన్నారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఎట్టి పరిస్థితుల్లో పోటీ చేస్తాం, గెలుస్తాం అనేటువంటి వాతావరణంలో వేరే వాళ్ళకి టిక్కెట్టు ఇస్తానికి నాకు మంత్రి పదవి అని చెప్పి చెప్పడం జరిగింది. నాకు నాలుగు గోడల మధ్యలో చెప్పడమే కాకుండా మరి ఇక్కడ చిలకలూరుపేట బహిరంగ సభలో కూడా ఆ విషయాన్ని ప్రకటించడం జరిగింది. అది ప్రజలకి డైరెక్ట్గా చెప్పడం జరిగింది. మీరు చిలకలూరుపేటని గెలిపించండి, చిలకలూరుపేటని గెలిపిస్తే రాజశేఖర్ అన్నని మంత్రిని చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. అప్పటిదాకా చిలకలూరుపేటలో ఉన్నటువంటి పరిస్థితి వేరు, ఆ మాట చెప్పిన తర్వాత చిలకలూరుపేటలో ఉన్నటువంటి పరిస్థితి వేరు. ప్రతి కార్యకర్త కూడా నాయకుడు చెప్పినటువంటి మాటని విశ్వసించడం జరిగింది. కష్టపడ్డారు, పనిచేశారు. ఏ నియోజక నియోజకవర్గంలో ఏ గ్రామంలో పిలిచినా నేను వెళ్తాను, టౌన్లో పిలిచినా వెళ్తాను, ఎక్కడికి వెళ్తానని చెప్పి ఎక్కడికైనా వెళ్ళి పార్టీని గెలిపిస్తా గెలిపించమనే చెబుతాను. వాళ్ళు నన్ను ఏ రకంగా పిలిస్తే ఆ రకంగా వెళ్తాను అని చెప్పి ఆ రోజు స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి రిజల్ట్ సరి రిజల్ట్స్ ఎట్లా ఉంటుంది అని కూడా అక్కడ పిలిచినటువంటి పెద్దలు అడగడం జరిగింది. రిజల్ట్ ఎట్లా ఉంటుందో కూడా ముందుగానే, ఎందుకంటే చిలకలూరుపేట నియోజకవర్గంలో నలభై సంవత్సరాల నుంచి మేము చూస్తూ ఉన్నాం నియోజకవర్గంలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఎట్లా ఉంటే గెలవ గెలుస్తారు, ఎట్లా ఉంటే ఓడిపోతారు అనేది కూడా మరి ఇన్ని సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి ఒక అవగాహన ఉంటుంది. దాని ప్రకారమే నాకు ఉన్నటువంటి స్పష్టమైన అభిప్రాయాన్ని చాలా స్పష్టంగా ఆ రోజు పార్టీ పెద్దలకి తెలియటం జరిగింది, తెలియజేయడం జరిగింది. తెలియజేసిన తర్వాత మరి రిజల్ట్స్ వచ్చినాయి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీరందరూ కూడా చూశారు.
మరి రెండు వేల పంతొమ్మిదిలో నాకు టికెట్ ఇవ్వకుండా ఉండడానికి కారణం ఏదో చెప్పారు. మరి రెండు వేల ఇరవై నాలుగులో ఇవ్వకుండా ఉండటానికి కారణం ఏందో కూడా నాకు కూడా తెలీదు. మరి నన్ను ఎందుకు పక్కన పెట్టారో కూడా వాళ్ళకే తెలియాలా. మరి నా తీసుకొచ్చి పోటీ చేయించినట్టు ముందుగా ఇచ్చినటువంటి ఆయనకి కానీ, తర్వాత రెండోసారి తీసుకొచ్చినటువంటి గుంటూరు నుంచి తీసుకొచ్చినటువంటి కౌన్సిలర్ కానీ, మరి వాళ్ళకి ఇక్కడ ఏముందో, మరి నాకంటే ఏ రకంగా వాళ్ళు బెటర్ క్యాండిడేట్లో ఎందుకు నిర్ణయించుకున్నారో కూడా మరి నాకైతే ఎప్పుడు కూడా వాళ్ళు చెప్పెరగలేదు. మరి ప్రజలు వాళ్ళ తీర్పును వాళ్ళు ఇచ్చారు. సరే, ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత పార్టీని మరలా, ఎందుకంటే పార్టీ అంటే ఇక్కడ చిలకలూరిపేట నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా కార్యకర్తలు ముఖ్యంగా నమ్ముకొని ఉన్నారు పార్టీని, వాళ్ళందరికీ అండగా ఉండాలా. ఈసారి మరలా పనిచేసి మరి వీళ్ళందరికీ కూడా అండగా ఉండి మరలా తిరిగి విజయం సాధించాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు నేను ఉండటం జరిగింది. మరలా యాభై మూడు వేలతో యాభై మూడు వేల ఓట్లు మెజారిటీతోటి ఓడిపోయినటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ మరలా ఇన్ఛార్జిగా ఇవ్వటం జరిగింది. మరి ఇక్కడి నుంచి చిలకలూరుపేట నుంచి ఎందుకు తీసుకెళ్ళి గుంటూరులో పెట్టారో తెలియదు. చిలకలూరుపేటలో గెలిచేటట్టుగా ఉంటే మరి మార్చింది ఎందుకో, మరలా యాభై మూడు వేలతోటి ఓడిపోయినటువంటి వాళ్ళని తీసుకువచ్చి ఇక్కడ పెట్టడానికి కారణం ఏందో ఏ రకంగా చూసినా కూడా పేట ప్రజలకు మాత్రం అర్థమయ్యేటువంటి పరిస్థితి లేదు. దీని అంతటికీ కూడా చూస్తూ ఉంటే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజశేఖర్ అనేటువంటి అవకాశం వైసీపీలో కలగజేయడానికి వీల్లేదనే అభిప్రాయం మాత్రం స్పష్టమైంది. ఈ ఇన్ఛార్జిగా ఈ యాభై మూడు వేలతోటి ఓడిపోయినటువంటి వాళ్ళని ప్రకటించడానికి ముందు నన్ను తాడేపల్లిలో మరి జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకా నాతో పాటు ఇంకా చాలా మంది పెద్దలు కూడా ఉన్నారు. వీళ్ళందరి సమక్షంలోనే నువ్వే ఇన్ఛార్జిగా ఉండు, నీకే ఇస్తున్నామని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత మరి మంచిది చూడమన్నారు. మంచిదేముంది, ఇంకా నాలుగు రోజుల్లో దసరా ఉంది కదా, దసరా ప్రకటించండి అని చెప్పి పక్కన ఉన్నటువంటి పెద్దలు అన్నారు. దసరా వచ్చింది, దసరా రోజు ప్రకటన రాలేదు. ప్రకటన రాకపోగా ఆమెకి మరలా కూడా జిల్లా అదే నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యత బాధ్యతలను అప్పచెబుతున్నామని చెప్పి మాత్రం చెప్పడం జరిగింది. ఈ పరిస్థితుల్లో మేము చిలకలూరుపేట నియోజకవర్గంలో ఏ రకంగా పనిచేసి, చిలకలూరుపేట నియోజకవర్గంలో పార్టీని ఏ రకంగా బలోపేతం చేసి, ఏ రకంగా దాన్ని నిర్మాణం చేసి కాపాడుకుంటా వచ్చి, ఈ రకంగా మేము పార్టీకి అహర్నిశలు కష్టపడి పనిచేసి చేస్తే ఈ రకమైనటువంటి పరిస్థితి తీసుకురావడం జరిగింది. మరి పార్టీలో నుంచి మరి పదవి ఇచ్చిన తర్వాత మరి ఎందుకు వెళ్తున్నాం అనేటువంటి వాతావరణం కూడా కొంతమంది పెద్దలు లేవదీసడానికి అవకాశం ఉంటుంది. పదవి ఇచ్చారా లేదా అనేది కాదు, పదవి ఇస్తే నేను రాజీనామా చేశాను అది కాదు. అక్కడ ఇక్కడ చిలకలూరిపేట నియోజకవర్గంలో మేము మొట్టమొదటి నుంచి పనిచేస్తూ ఉన్నాం, ప్రజలకు పనిచేసాం. నలభై సంవత్సరాల నుంచి నేను కానీ మా మామయ్య కానీ ప్రజల్లో ఉన్నాం. ఏ నియోజకవర్గంలో ఏ గ్రామానికి పోయినా, పట్టణంలో ఎక్కడికి పోయినా మా కుటుంబం నేను కానీ ఆయన కానీ చేసినటువంటి పనులు చాలా స్పష్టంగా కనపడతాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా గౌరవభావం ఉంది తప్ప వీళ్ళు పనిచేయలేదు, ప్రజల్లో లేరు అనేటువంటి వాతావరణం ఎక్కడా కూడా లేదు. ఈరోజు చిలకలూరిపేట నియోజకవర్గంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి మేము బయటికి రావడానికి కారణం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన యొక్క నిర్ణయాల వల్ల, ఆయన యొక్క చూసినటువంటి విధానం వల్ల, ఆయన మమ్మల్ని పార్టీలో ట్రీట్ చేసినటువంటి విధానం వల్ల మాత్రమే వస్తున్నాం తప్ప మరొకటి మాత్రం కాదు. మరి ఈ రకమైనటువంటి పరిస్థితి తీసుకురావడానికి ఆయనే కారణం. మేము కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఉన్నటువంటి దాంట్లో నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్నదాన్ని దాన్ని వదిలిపెట్టిపోయాం. నాలుగు సంవత్సరాలు నేను అధికారంలో ఉన్నట్టయితే ఆ రోజు మా కార్యకర్తలందరూ కూడా మరి ప్రజలందరూ కూడా చిలకలూరిపేట నియోజకవర్గంలో పని చేసుకునేవాళ్ళు, వాళ్ళు కూడా హ్యాపీగా ఉండేవాళ్ళు. నాలుగు సంవత్సరాలు అధికారాన్ని వదిలిపెట్టుకొని పోతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి నాతోటి పాటు వచ్చినటువంటి వాళ్ళకి ఏమి న్యాయం జరిగింది? వాళ్ళు ఏం చేశారు? ఏమీ వాళ్ళకి న్యాయం జరగకపోగా తిరిగి కేసులు పెట్టారు వాళ్ళు.